Welcome to NR properties. Present మనకు హైదరాబాద్లో డెవలప్ అయిన లొకేషన్లో మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్ చేస్తున్నారండి. మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ఈ ప్లాట్ దగ్గరలో ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు నాగోల్ మెట్రో స్టేషన్ కు దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. కొత్తపేటకు కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాటు అమ్ముతున్నారు. సో ఈ ప్లాట్ గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు నియర్ బై చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. మనకు కొత్తపేట దగ్గర చైతన్యపురిలో ఉంటుందండి ఈ ప్లాటు. చైతన్యపురిలో ఉంటుంది. మనకు ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి సో మనకి ఇది వచ్చేసి టోటల్గా 500 గజాల ప్లాట్ అండి ఇది. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉందండి ఈ ప్లాట్కు. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేస్తుందండి ఈ ప్లాట్కు. మనకు 80k per square yard, 80,000 గజం చెప్తున్నారండి. మనకు ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా అపార్ట్మెంట్ అయినా కట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా కమర్షియల్ గోదామ్స్ కానీ, అలాగే మీకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ, అలాగే స్కూల్ కానీ, ఏ విధంగానైనా మనకు ఈ ప్లాట్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే 500 గజాలు ఉంది కాబట్టి మనకు పెద్ద బిల్డింగ్ కట్టుకోవడానికి మనకు చాలా బాగుంటుంది. సో మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ మనకు 50 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 90 ఉంటుంది. 50 బై 90 టోటల్గా 500 గజాల ప్లాట్ అండి. మనకు కొత్తపేట దగ్గర చైతన్యపురిలో ఉంటుంది. అలాగే మనకు నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఇటు చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటుంది, కొత్తపేట దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ఇటు చూసుకున్నట్లయితే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. సో మనకు టోటల్గా ఈ ప్లాటు అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది.
సో ఇదండి. అలాగే మనకు ఈ ప్లాట్ దగ్గరలో చూసుకున్నట్లయితే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. సో ఎవరైనా ఈ ప్లాట్ గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాను. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇదండి ఓవరాల్గా 500 గజాల ప్లాటు, 80,000 గజం చెప్తున్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది, ప్లాట్ ఆపోజిట్ 30 ఫీట్ రోడ్డు ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.